వార్తలు సమర్పిస్తున్న వారు
Shri Raghavendra hospital, doctor S Madhusudan Rao, MBBS Osmania, FCGP, PGCC chest disease, Delhi, municipal complex ఎదురుగా, మెదక్.
పెద్దశంకరంపేటలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశం అన్ని రంగాలలో అభివృద్ధి సాధిస్తోందని తెలంగాణ రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యురాలు కరణం పరిణిత అన్నారు. మంగళవారం పెద్దశంకరంపేటలోని బీజేపీ కార్యాలయంలో మండల బీజేపీ అధ్యక్షుడు కోనం విఠల్ ఆధ్వర్యంలో నిర్వహించిన మండల స్థాయి కార్యవర్గ సమావేశంలో పాల్గొని మాట్లాడారు.
మనకు మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో ఒక్క సీటు కూడా గెలవకపోవడం అనేది గమనార్హం. అయితే మొన్నటికి మొన్న కేటీఆర్ గారు అంటారు, మనం హైదరాబాద్లో మొత్తం సీట్లు ఒక్కటి కూడా కాంగ్రెస్ తీయకుండా గెలుచుకున్నాము, ఆంధ్ర ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు, చైతన్యవంతులు, తెలంగాణ ప్రజల కంటే తెలివిగల వాళ్ళు, అందుకనే ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఇవ్వకుండా మొత్తం సీట్లు మాకే ఇచ్చిందని చెప్తున్నారు. ఎవరు? మన గ్రేటర్ కేటీఆర్ గారు. అంటే ఉద్దేశం ఏంటి? 10 సంవత్సరాలు తెలంగాణ ప్రజలు ఓటేసి మిమ్మల్ని ప్రభుత్వంలో కూర్చోబెడితే ఈరోజు తెలంగాణ ప్రజలే తెలివి తక్కువ ప్రజలు అంటున్నాడు. ఇది అంటే ఓటేస్తే మీరు దేవుళ్ళు, లేకపోతే మీరు దయ్యాలనే పరిస్థితిలో మాట్లాడుతున్నారు ఈరోజు బీఆర్ఎస్ నాయకులు. ఇది ఎక్కడి వరకు సమంజసం? 10 సంవత్సరాలు మీకు పాలనకి అవకాశం ఇచ్చిన తర్వాత కూడా మీరు ప్రజల సంక్షేమాన్ని కానీ రాష్ట్ర అభివృద్ధిని కానీ దృష్టిలో పెట్టుకోకుండా పనిచేసి ఈరోజు ఓటు వేయనందుకు ఓటర్లను దుయ్యబడుతున్నారు. ఇది ప్రజాస్వామ్యమా? ఇదేనా ఒక ప్రభుత్వానికి కానీ నాయకుడికి కానీ ఉండాల్సిన లక్షణం? ఈ సంస్కారమైనా ఇదేనా? మాటల పద్ధతి, భాష ఎటుపోతుంది? ఎటు మాట్లాడుతున్నారు? అసలు ఈ నాయకులు మీకు ఇవ్వాల్సిన మార్గదర్శనం ఇదేనా? ఈ దిశగా మేము భారతీయ జనతా పార్టీ అనేది ప్రజా సంక్షేమము, దేశ అభివృద్ధి, ఆర్థిక స్థాయిలో ఐదో గణాంకంలో ఉన్నది ఈరోజు భారతదేశం. ఇది కేవలం నరేంద్ర మోడీ గారి యొక్క అభివృద్ధి ఆలోచన దిశగా ఉండేది. అందుకనే మేము ఈసారి మొత్తం దేశవ్యాప్తంగా మూడోసారి మరొకసారి నరేంద్ర మోడీ గారిని మనం ప్రధానమంత్రిగా ఎన్నుకొని మూడో స్థాయికి, ఆర్థిక లిస్టులో మూడో స్థాయికి ఫైనాన్షియల్ స్టేటస్ ప్రకారం ఆర్థిక స్థాయిలో దేశాన్ని నిలపడానికి నరేంద్ర మోడీ గారిని ఎన్నుకున్నాం. అయితే నరేంద్ర మోడీ గారు ప్రపంచవ్యాప్తంగా అందరికంటే ప్రియతమ నాయకుడు ఎవరైనా కన్సెన్సస్ తీస్తే అందులో నరేంద్ర మోడీ గారి పేరు మాత్రం వినిపిస్తుంది. అంటే దేశాని కోసం, ధర్మం కోసం పనిచేసే నాయకులు ఎవరైనా ఉన్నారు అంటే నరేంద్ర మోడీ గారు. ప్రో ఇన్కంబెన్సీ, ఎప్పుడు యాంటీ ఇన్కంబెన్సీ ఉండేది, కానీ ప్రో ఇన్కంబెన్సీ అనేది ఒక చరిత్రగా సృష్టించిన మనం భారతీయ జనతా పార్టీ నుండి నరేంద్ర మోడీ గారిని మూడోసారి ఎన్నుకున్నాం.